సాధారణంగా ప్రేమలో ఉన్నవారు తమ గర్ల్ ఫ్రెండ్ని మెప్పించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అమ్మాయిలను సినిమాలకు తీసుకెళ్లడం, వారికి నచ్చిన గిఫ్ట్స్ కొనివ్వటం చేస్తుంటారు. కానీ ఓ వ్యక్తి తన గర్ల్ ఫ్రెండ్ ముందు తన హీరోయిజాన్ని ప్రదర్శించబోయి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. ఏకంగా సింహాల బోన్లోకి వెళ్లి దురదృష్టవశాత్తు వాటికి ఆహారమైపోయాడు. అధికారులు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఉజ్బెకిస్తాన్ పార్కెంట్లోని ఓ ప్రైవేట్ జూలో ఎఫ్ ఎరుస్కులోవ్ అనే వ్యక్తి జూ కీపర్గా పనిచేస్తున్నాడు. ఒకరోజు రాత్రి విధుల్లో ఉండగా గర్ల్ ఫ్రెండ్కు కాల్ చేశాడు. ఆ క్రమంలో ఆమెను మెప్పించడానికి వీడియో తీస్తూ మూడు సింహాలు ఉన్న ఎన్క్లోజర్లోకి ప్రవేశించాడు. పడుకున్న సింహాలు అతని ఏమీ చేయలేదు. అంతటితో అతను సైలెంట్గా బయటికి రాకుండా ఓ సింహాన్ని సింబా నిశ్శబ్దంగా ఉండు అంటూ దానితో మాటలు కలిపాడు. అంతే, మనిషి గొంతు వినగానే పక్కనున్న మిగతా సింహాలు ఒక్క ఉదుటున లేచాయి. అతనిపై ఒక్కసారిగా దాడి చేశాయి. దీంతో ఎరిస్కులోవ్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన డిసెంబర్ పదిహేనున జరిగినట్లు పోలీసులు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఎరిస్కులోవ్ను హతమార్చిన అనంతరం మూడు సింహాలు బోన్లో నుంచి బయటకొచ్చి జూ ప్రాంగణంలో తిరిగాయని వెల్లడించారు.